ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోమవారం రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. వార్షిక బడ్జెట్ బడ్జెట్తో పాటు నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లతో ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టింది సర్కార్. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అగ్రికల్చర్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ప్రసంగించిన అచ్చెన్నాయుడు ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయ రంగం వెన్నుముకగా పేర్కొన్నారు. రైతు అభ్యున్నతే తమ ప్రధాన లక్ష్యమని మంత్రి పేర్కొన్నారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులను పంపిణీ చేస్తామని ప్రకటించారు. వ్యవసాయ రంగాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, రైతులకు ఆధునిక పనిముట్లు, రాయితీపై విత్తనాలు సరఫరా చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. రాష్ట్ర వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈ రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. రెండు వేల
మెలకువలు, పంటలు ఆశించు చీడ పీడలు, వాటి నివారణోపాయాలు శాస్త్రవేత్తలు మరియు అనుభవజ్ఞులైనటువంటి రైతులు తెలియజేస్తున్నారు. రైతు సేవా కేంద్రాల ద్వారా యాభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది సందాదారులైనటువంటి రైతులకి ఈ మాసపత్రిక అందిస్తున్నాం. ఉత్తమ